మాస్టారు, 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 మాస్టారు.
ఏంటి
మరి మరి ఒరే, నీకు చెప్పటం రాదు, నేను చెప్తానుండు. మాస్టారు, మీకోసం ఎవరో చుట్టాలు వచ్చారంట, అత్తయ్య మిమ్మల్ని తీసుకురమ్మంది.
నా కోసం వచ్చారా? ఎవరబ్బా? పదండి చూద్దాం. వీడేంటి మళ్ళీ ఇక్కడికి తయారయ్యాడు?
అదేంటి బావా అలా తెల్లగుడ్లేసుకుని మిటకరించి చూస్తున్నావు? గుర్తుపట్ల నేను రా గోడల కన్నారావుని. ఇద్దరు మేనత్త మేనమామ బిడ్డలమనే కానీ చూసుకుని ఎన్నేళ్ళయిందో. నువ్వేమో ఇండియాలో ఉండిపోయావు, నేనేమో లండన్ వెళ్ళిపోయాను. ఈరోజే డైరెక్ట్గా చట్టట్ ఫ్లైట్లో వచ్చాను. స్ట్రైట్గా హాస్పిటల్కి వెళ్ళాను. అత్తయ్య చెప్పింది నువ్వు ఇక్కడ ఉన్నావని. అదే మీ మదర్.
ఏమిటి, మీ అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారా?
అవును మేడం.
చూడండి మేడం, వీడికి సంగీతం నేర్పిన గురువు ఎవరో తెలుసా? మనమే.
అలాగా?
వీడికి సంగీతం నేర్పడానికి నేను ఎంత కష్టపడ్డాను అనుకున్నారు. చెట్టు పైన చెట్టు కింద, నేల పైన నేల లోపల, గాలి పైన గాలి కింద, కొండ పైన కొండ కింద, రైలు పట్టాల మీద రైలు పట్టాల కింద, అబ్బబ్బబ్బ ఒక్క చోట ఏమిటి ఎన్నో చోట నేర్పించాను. అసలు వీడికి వేలెక్కడ పెట్టాలో తెలియదే తెలియదండి. అదే హార్మోనియం మెట్ల మీద
ఒక్క నిమిషం విడిగా మాట్లాడాలి.
విడిగా మాట్లాడాలా? సరే, అదిగో ఆ చెట్టు కిందకి వెళితే ఎవ్వరూ ఉండరు. నీ ಎಷ್ಟು వచ్చిన సేపు మాట్లాడుకో.
బావా,
నన్నే
నిన్నే బావా, నీతోనే మాట్లాడాలి. రా
ఏమండి, మేము అక్కడికి వెళ్ళాక కుయ్యో మొర్రో అమ్మో బాబో అని సౌండ్ వినిపిస్తే వెంటనే వచ్చేయండి.
ఎందుకు?
ఏమీ లేదు, మేమిద్దరం కలుసుకుని చాలా సంవత్సరాలు అయింది కదా. ఇప్పుడు కలుసుకునే లోపల నా మీద ప్రేమ ఉప్పిల్లా పొంగిపోయి దబ్బి దబ్బి మరి పోతాడు విన్నాను. అది వీడికి ఒక బ్యాడ్ హ్యాబిట్.
ఎంత మంచి హ్యాబిటో. ఈయన గాఢంగా ప్రేమించారంటే ఒళ్ళంతా వాచిపోతుందన్నమాట.
రా బావా. అరే రమ్మంటుంటే.
ఏమండి,
ఏంటి వెంట్రుకలు తెల్లబడ్డాయి?
తెల్ల రంగు వేసుకోవడం నీకు ఒక్కడికే తెలుసా? సున్నం బట్టిలో తల ముంచా తెల్లబడ్డది. అదేమన్నా బ్రహ్మ విద్య?
నీకు 1000 రూపాయలు ఇచ్చినందుకు పొమ్మనేగా.
నీ దగ్గర 1000 రూపాయలు తీసుకుంది ఈ ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కాదు, ఇలా సూటు బూటు కొనుక్కోవడానికి. అయినా నాకు అసలు ఊరేది, ఇల్లేది, కొంపేది, గోడేది. నేనేదో అప్పుడప్పుడు చిల్లర చిల్లర దొంగతనాలు చేస్తుంటాను. అది కిట్టని పోలీసు వాళ్ళు నన్ను అప్పుడప్పుడు బొక్కులో దోస్తుంటారు. అవును, ఈ వయసులో కూడా పిట్టపిట్టలాడుతుంది ఎవరి ఆంటీ?
ఛీ, నోర్మై, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
ఏ ఈ ఇల్లేమన్నా నీ బాబుగడి సొమ్మ? నీతో పాటు నేను కూడా ఇక్కడే ఉంటాను.
ఉంటావు ఉంటావు, ఎలా ఉంటావో చూస్తా.
చూడు ఆంటీ ఆంటీ.
ఇదేమో బువ్వా, ఇదేమో చారు. బావమరుదులు ఏం గుసగుసలాడుకున్నారు?
అది అది
అది నేనే వీళ్ళకి ఇబ్బందిగా ఉంటే మధ్యలో నువ్వెందుకు, వెళ్ళి ఏదైనా హోటల్లో దిగరాదు అని అంటున్నాడండి మా బావ.
నోనో, మాస్టర్ కూడా మా ఫ్యామిలీ మెంబరే. మీరు ఆయనకు బావ అంటున్నారు, అలాంటప్పుడు బయట ఎలా ఉంటారు? మీరు కూడా మా ఇంట్లోనే ఉండాలి.
ఓ thanks అండి.
ఏ మాస్టారు,
మీకు ఇబ్బంది లేనప్పుడు మా బావకు కూడా ఇబ్బంది లేదండి. చూడండి, ఈ అబ్బాయి మీ తమ్ముడా?
వీడికి నేను అక్కలా కనిపిస్తున్నానా?
కాదు మరి.
మాస్టారు, వాడిని తీసుకెళ్ళండి.
పద బావా, లండన్ నుంచి చార్టెడ్ ఫ్లైట్ లో వచ్చి రెస్ట్ లేకుండా ఉన్నాను, రెస్ట్ తీసుకున్నాను. బోయ్, టేక్ that brief case. పద బావా.
శిలలపై శిల్పాలు చెక్కినారు మనవాళ్ళు. ఏమండోయ్, ఏమండే మిమ్మల్ని?
ఏంది భయా?
At the age of 55, 3000 rupees salary.
ఓరి నీ ఎవరు నువ్వు చెప్పేది నాకేం సమజైతలే.
ఓహో, ఇంగ్లీష్ రాదా? సరే, నా వయసు 55 సంవత్సరాలు, 3000 రూపాయలు జీతం.
అయితే ఏంది భయా?
ఇస్సిలాండ్ ఎస్టేట్ ఎక్కడుందో మీకేమన్నా తెలిసేమోనని.
3 దినాల సంధి నా పెండ్లం పక్కింటి యాదగిరిగాడు కాన్రాక ఒక్క లెక్కన గల్లి గల్లి తెగబట్టిన నడిమిట్లా నీ పరేశానంది భయా. ఓ పోసమ్మో, యాడుంటివే జరా రాదే.
3 దినాలైన ఆదివయా, ఇంకెక్కడుంటారు భయా? ఏ బొంబాయికో బాగ్దాద్కో పోయి ఉంటారు పో.
తిరునాళ్ళలో రంగు సోడాలు అమ్ముకునే వాళ్ళ మొత్తం తీసుకొచ్చావేంటి?
అయ్యా, ఈ ఇంట్లో అన్ని టైం ప్రకారం జరగాలండి అయ్యా. ఇది జ్యూసులు తాగే టైం అండి అయ్యా. మీకేం వెరైటీ కావాలో తీసుకోండి అయ్యా.
టైం ప్రకారం తీసుకునే అలవాటు మాకు లేదు. అయినా మొత్తం అక్కడే పెట్టెళ్ళు, నాకు ఇష్టం వచ్చినప్పుడు మేము తీసుకుంటాం.
అలాగేనండి అయ్యా.
మనకు అది ఇది అని ఏమి లేదురా, అన్నీ తోసేటివే సర్రున లోపలికి.
సార్,
అమ్మ దొంగ నా పోలీసు,
సార్,
ఇక్కడ కూడా తయారయ్యావా? సినిమాకి వెళ్ళినోడికి న్యూస్ రీల్లాగా వదలకుండా తగులుకున్నావేమిట్రా? నీకు ఇస్తా.
ఎవరండి ఇంట్లో?
ఎవరూ లేరు.
మరి మీరెవరు బాబు?
దెయ్యాన్ని.
దెయ్యమా?
అవు, అందరూ కుక్కల్ని చిలకల్ని పందుల్ని పెంచుకున్నట్టు వీళ్ళు నన్ను పెంచుకుంటున్నారు.
దెయ్యమే, నిజంగా దెయ్యమే. అయ్యో బాబోయ్.
ఏంటి, ఎవరు కావాలి?
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు వెంకటస్వామి అండి.
బాబా బాబా, వాడే దొంగ నా పోలీసు. వాడికి నాకు సైకిల్ పర్సు కనెక్షన్ ఉంది. ఈ ఒక్కసారికి నన్ను కాపాడు
సార్. కాపాడండి, ఇంకెప్పుడు ఇంటికి రాను. ఈ ఒక్కసారికి మీ దెయ్యం నుంచి కాపాడండి సార్.
సరే సరే, కొరివిదయ్యం లోపలికి పో. ఇప్పుడు చెప్పు, ఏం పని మీద వచ్చావు?
అది ఈ ఇంట్లో కాలేజీ గర్లు ఉంది, పిలుస్తారా?
ఒక్కరేం కర్మ, ఇద్దరున్నారు. ఎందుకు?
ఇవాళ పొద్దున అమ్మాయి గారు అబీడ్ సెంటర్లో కారుతో ఒక పెద్ద ఆయన గోడను గుద్దేశారండి.
రాధా, గీత,
అనవసరంగా వర్రీ అయ్యాను. అయినా ఇప్పుడు మన గెటప్పు మన లెవెలే మారిపోయింది. ఇక మనల్ని గుర్తుపట్టడం వీడేంటి, ఐజీ వల్ల కూడా కాదు.
ఏమిటత్తయ్యా?
అదిగదిగదిగదిగా ఆ చిన్నమ్మాయి గారేనండి.
ఏమే యాక్సిడెంట్ చేశావా?
ఇంకా అడుగుతారేంటి? ఆ ముఖం చూస్తే తెలియటంలా. చ మనమేంటి, మన లెవెలేంటి? ఒక పోలీసు మన కంపౌండ్లోకి వచ్చాడంటే ఇన్సల్ట్, the great insult. ఒక పోలీసు మనల్ని నిలదీసి అడిగాడంటే అవమానం, the great అవమానం. నేను పుట్టి బుద్ధరిగాక చిన్నప్పటి నుంచి ఒక పోలీస్ కేసు కూడా ఎరగను. అటువంటిది ఈ రోజు ఆఫ్టర్ ఒక కానిస్టేబుల్, ఎర్ర టోపీ పెట్టుకున్న కానిస్టేబుల్ తల ఎత్తి మాట్లాడుతున్నాడంటే అవమానం భరించలేను.
ఏమిటి అన్నయ్య గారు, ఏమైంది?
ఏమన్నారు?
అన్నయ్య గారు అన్నాను, మరి వరుస అదేగా?
ఇంకా నయం, బాబాయ్ గారు అనలేదు. నువ్వేదో 16 ఏళ్ల బాలకుమారివి, నేనేమో రిటైర్డ్ అయిపోయిన కండెమ్డ్ కేసు అనుకుంటున్నావా వృద్ధనారి? ఏంటి చెల్లయ్యమ్మ గారు?
అబ్బా, మీరు అనవసరంగా ఆవేశపడకండి అన్నయ్య గారు. కానిస్టేబుల్ గారు, మీరు వెళ్ళండి, మా వాళ్ళు వచ్చి ఫైన్ కడతారు.
అమ్మా అలాగేనమ్మా,
ఏమంటారు శ్రీనివాస్?
Correct correct correct.
వస్తానమ్మా, వస్తాను సార్.
హే హే, వెళ్ళమంటుంటే వస్తా వస్తానంటావేంటి? ఇంకెప్పుడు రావద్దు. అసలే నాకు పోలీసు అంటే ఒళ్ళంతా తేళ్లు జల్లు పాకినట్టుంది. ఇలా వెళ్ళమంటే వెళ్ళిపోవడం ఏంటి? నమస్కారం చేసేళ్ళు.
నమస్కారం సార్.
ఎలా ఉంది బావగారు?
మరీ రెచ్చిపోకు, నీ కేకలతో వాడికి తిక్కెక్కిందంటే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు, జాగ్రత్త.
Thanks అత్తయ్య. నన్ను ఆ చెంప ఈ చెంప వాయించేస్తావేమోనని ఎంత భయపడ్డానో తెలుసా?
భయం ఎందుకే పిచ్చి పిల్ల, నేను ఇలా మారిపోవడానికి కారణం మీ మాస్టర్ గారే. ఆ thanks ఏదో వారికి చెప్పండి. Thanks.
అమ్మాయిల నుంచి ఆంటీ దాకా ఒకటే ముద్దుల వర్షం. వేస్తే గీస్తే ఎలాంటి వేషం వెయ్యాలి? నేను ఉన్నాను ఎందుకు చెప్పు? 6 అడుగులు.